ప్రధానమంత్రి టీబీ ముక్త భారత్ అభియాన్లో భాగంగా నంద్యాల టీబీ క్లినిక్ నందు జిల్లా వైద్యాధికారి, జిల్లా లెప్రసీ ఎయిడ్స్ మరియు టీబీ అధికారి ఆధ్వర్యంలో టీబీ వ్యాధిగ్రస్తులకు దాతలు నిక్షయ్ మిత్ర ద్వారా పౌష్టికాహార కిట్లను పంపిణీ చేయడం జరిగింది. ఇందులో నంద్యాల జిల్లా వైద్యశాఖ అధికారి డిఎంహెచ్ఓ వెంకటరమణ ఇద్దరు టీబీ వ్యాధిగ్రస్తులను దత్తత తీసుకున్నారు మరియు డిఎల్ఏటిఓ శారదాబాయి ఒకరిని దత్తత తీసుకున్నారు మరియు నంద్యాల వాస్తవ్యులు వి శివపార్వతిరెడ్డి 10 మందిని దత్తత తీసుకున్నారు. ఇక డిఎల్ఏటిఓ ఆఫీసు డాక్టర్లు ముగ్గురిని దత్తత తీసుకున్నారు. దత్తత తీసుకున్న 15 మంది వ్యాధిగ్రస్తులకు పౌష్టికాహార కిట్లను ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా డిఎంహెచ్ఓ వెంకటరమణ మాట్లాడుతూ జిల్లాలోని అన్ని రంగాలలో వారు మరియు ప్రముఖులు ముందుకొచ్చి టీబీ వ్యాధిగ్రస్తులను దత్తత తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ఒక వ్యాధిగ్రస్తునికి నెలకు 500 రూపాయలు, 6 నెలలకి 3000 రూపాయలు విలువ చేసే పౌష్టికాహారం అందించవలసి ఉంటుందని తెలియజేశారు. అదేవిధంగా శారదాబాయి మాట్లాడుతూ టీబీ వ్యాధిగ్రస్తులకి మంచి పౌష్టికాహారం ఇవ్వడం ద్వారా టీబీ వ్యాధిని త్వరగా నయం చేయవచ్చు మరియు మృతుల సంఖ్యను తగ్గించవచ్చు అని తెలిపారు. టీబీ వ్యాధి నిర్మూలనకు ప్రతి ఒక్కరూ సహకరించవలసిందిగా తెలియజేశారు.
టీపీ అనేది
కోటీశ్వరుడు.
నా నాయకన.
నిన్నే చేసింది నాకు కనపడిన కోటీశ్వరుడు అంటాను. నువ్వేం తీసుకున్నావు? ఒకటేనా? 5, 10 తీసుకోవాలి నువ్వు.
ఇది షార్ట్ ఒకటి తీసినట్టున్నాను. చెప్పండి మా.
ఉన్నారయ్యా నిన్న.
ప్రజాప్రతినిధులకి, పాత్రికేయులకి అందరికీ నమస్కారం. ఈరోజు టీబీ ముక్త్ భారత్ అభియాన్ కింద నిక్షయ మిత్ర అంటే డోనార్స్, టీబీ క్షయవ్యాధి బారిన పడిన ఈ వ్యాధిగ్రస్తులకి మనము న్యూట్రిషనల్ సపోర్ట్ అంటే మనకి వాళ్ళకి న్యూట్రిషనల్ సపోర్ట్ ఇవ్వడం వల్ల ఇమ్యూనిటీ బూస్టప్ అయ్యి వాళ్ళు తొందరగా కోలుకోవడం జరుగుతుంది. అందుకనేసి మనము ఈ మొత్తం అందరూ కలిసికట్టుగా ఈ యొక్క నిక్షయ మిత్ర ప్రోగ్రాంలో పాల్గొని అందరూ దాతలుగా పేరు నమోదు చేసుకొని ఈ యొక్క క్షయవ్యాధి బారిన పడిన వాళ్ళకి ఈ న్యూట్రిషనల్ సపోర్ట్ ఇవ్వాల్సిందిగా నేను అందరినీ.